నమ శివాయ. పదమూడవ అధ్యాయం కన్యాదాన ఫలితం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాసంలో చేసే దానాల వల్ల కలిగే ఫలితాలు చెబుతాడున్నాడు. ఓ మహారాజా, కార్తీక మాసంలో చేయాల్సిన విధులు, దానాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని వివరిస్తాను, ఏకాగ్రతతో విను అంటూ కార్తీక మాసంలో చేయవలసిన దానాలు వివరాలు చెబుతున్నాడు. ఓ రాజా, కార్తీక మాసంలో కన్యాదానం, బ్రాహ్మణుడి కుమారుడికి ఉపనయనం చేయటం చాలా ప్రధానమైన అంశాలు. ఇవి ఎంతో గొప్ప పుణ్యాన్ని కలగజేస్తాయి. వీటితో పాటు విద్యాదానం, వస్త్రదానం, అన్నదానం కూడా చాలా ప్రధానమైనవి. కార్తీక మాసంలో బ్రాహ్మణుడు కుమారుడికి ఉపనయనం చేయించే అవకాశం లేకపోతే ఎంచుకున్న కుమారుడి ఉపనయనానికి అవసరమైన ఖర్చును దక్షిణగా ఇచ్చి తర్వాత సుముహూర్తానికి ఉపనయనం చేయించిన ఫలితం దక్కుతుంది. దీనివల్ల పూర్వజన్మ పాపాలు కూడా నశ నాశనం అవుతాయి. తమ ధనంతో ఉపనయనం చేసుకున్న బ్రాహ్మణుడు కుమారుడు చేసే గాయత్రి మహామంత్రం జపం ఫలితంలో కొంత భాగం ఉపనయనం చేయించిన వ్యక్తికి కూడా దక్కి ఫలితంగా అతడికి ఉన్న పంచ మహాపాతకాలు కూడా తొలగిపోతాయి. వంద బావులు తవ్వించి, వంద రావి మొక్కలు నాటించి, వంద తోటలు పెంచి, వంద దిగుడు బావులు తవ్వించి, పదివేల చెరువులు తవ్విస్తే ఎంత పుణ్యం వస్తుందో ఆ పుణ్యమంతా ఒక బ్రాహ్మణుడు కుమారుడికి ఉపనయనం చేయిస్తే వస్తుంది. ఇందులో సందేహం లేదు. మాఘ్యం వై మదవే మాసి చోత్తమం మౌజీ బంధనం కాయిష్యతి తే రాజన్ దానం దాత్వత కార్తికే. కార్తీకంలో ఉపనయనానికి అయ్యే ఖర్చును దానం చేసి ఆ తర్వాత వచ్చే మాఘమాసంలో గాని వైశాఖ మాసంలో గాని ఉపనయనం చేయించాలి. సాధువులు సదాచార సంపన్నులైన బ్రాహ్మణుడు కుమారులకు ఉపనయనం చేయించటం వల్ల కలిగే పుణ్యం ఇంత అని చెప్పటానికి స్వర్గంలోక నివాసులకు సైతం సాధ్యం కాదు. దీవి కన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేయటం వల్ల తాను తరించడంతో పాటు తనకు ముందు తన తరువాత పది తరాలు కూడా తరిస్తాయి. కన్యాదానం తు కార్తీక్యం యహ కూర్య దుర్బ దుర్భక్తితో నగ్ స్వయం పాపే నిర్వక్తం పితృనాం బ్రాహ్మణ పద్మ. కార్తీకంలో కన్యాదానం చేసిన వారితో పాటు వారి పితృదేవతలు కూడా తరిస్తారు. వాళ్ళందరికీ బ్రహ్మలోకంలో నివసించే యోగ్యత కలుగుతుంది. ఇందుకు నిదర్శనం చూపించే కథ వింది విను అంటూ జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి కథ చెప్పడం ప్రారంభించాడు. సువీరుడు కథ. ద్వాపరాయుగంలో వంగదేశంలో సువీరుడు అనే రాజు ఉండేవాడు. అతడు పరాక్రమవంతుడు, సురుడు. అతడికి రూపవతి అయిన భార్య ఉంది. శత్రురాజులతో జరిగిన ఓ యుద్ధంలో సువీరుడు ఓడిపోయి భార్యతో సహా అడవికి చేరుకున్నాడు. అక్కడే నర్మదా తీ నదీ తీరంలో పర్ణశాల నిర్మించుకొని భార్యతో సహా జీవిస్తుంటాడు. కొన్నాళ్లకు రూపవతి ఓ కుమార్తెను ప్రసవిస్తుంది. రాజదంపతులు ఆ బిడ్డను ఎంతో గారాబంగా పెంచుకునేవారు. అడవిలో ఎలాంటి సౌకర్యాలు లేకపోయినా తమకు అందుబాటులో ఉన్న వస్తువులతోనే ఆమె ఎంతో అపురూపంగా పెంచారు. క్రమంగా ఆమెకు యుక్త వయసు వచ్చింది. ఆ చూడగానే ఆకట్టుకునేలా చక్కటి అందచందాలతో అరణ్యంలో సంచరిస్తున్న ఆమెను చూసి ఓ మునికుమారుడు ప్రేమించాడు. నేరుగా సువీరుడు దగ్గరకు వెళ్ళి తనకు వివరాలు చెప్పి అతని కుమార్తెనిచ్చి వివాహం చేయమని అడిగాడు. అందుకు సువీరుడు, ఓ మునికుమారుడా, నేను రాజ్యాన్ని పోగొట్టుకొని చాలా బీద స్థితిలో ఉన్నాను అంటూ తన కథ అంతా చెప్తాడు. నా కష్టాలు పోయేలా కొంత ధనాన్ని ఇస్తే నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తానంటూ మునికుమారుడికి చెప్పాడు. తాను ధనవంతుడు కాకపోయినా మునికుమారుడు ఆ కన్య మీద మోహాన్ని వదులుకోలేకపోయాడు. ఎలాగైనా సరే ఆమెను వివాహం చేసుకోవాలని నిశ్చయించుకున్నాడు. రాజు అడిగిన ధనాన్ని సంపాదించడానికి గాను కుబేరుడి గురించి తపస్సు చేశాడు. కుబేరుడు అతడి తపస్సుకు మెచ్చి ధనపాత్రను వరంగా ఇచ్చాడు. ఆ ధనపాత్రను సువీరుడికి ఇచ్చాడు. మునికుమారుడు తాను అడిగిన ధనానికి తగిన ధనపాత్ర తీసుకురావడంతో సువీరుడు అన్నమాట ప్రకారం కుమార్తెను ఆ మునికుమారుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. నూతన దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవించసాగారు. కొంతకాలానికి సువీరుడికి మరొక కుమార్తె జన్మించింది. ఈ కుమార్తెను కూడా ధనం తీసుకొని వివాహం చేస్తే తాను మరింత ధనవంతుడు కావచ్చనే కోరిక కలిగింది రాజుకి. కాలం గడుస్తుంది. ఓ రోజు నర్మదా నది తీరంలో స్నానానికి వచ్చిన ఓ ముని సువీరుడును చూస్తాడు. ముఖంలో రాచరికం లక్షణాలు కనిపించడంతో అతడెవడంటూ వివరాలు అడుగుతాడు. అందుకు రాజు తన జీవిత చరిత్ర అంతా వివరిస్తాడు. రాజ్యం కోల్పోయిన కారణంగా నదీ తీరంలో ఆశ్రమం నిర్మించుకొని జీవిస్తున్నట్లు చెప్పాడు. నా దారిద్ర్య సమ దుఃఖ దుఃఖం నా శోక పుత్రమారుణాత్ నచ వ్యాధానుగమేను వియోగ ప్రియాపహత్. దారిద్ర్యానికి మించిన కష్టం లేదు. పుత్రుడి మరణం లేదా పుత్రుడు లేకపోవటం కన్నా ఏడవాల్సిన అంశం కూడా ఉండదు. భార్య వియోగం కన్నా గొప్ప సంతాపం కూడా లేదు. నేను ప్రస్తుతం ఈ మూడు దుఃఖాలతో జీవిస్తున్నాను. కందమాల ఫలాలు తింటూ అడవిలో జీవిస్తున్నాను. నా మొదటి కుమార్తెను మునికుమారుడికి ఇచ్చి వివాహం చేశాను. అందుకు ప్రతిగా మునికుమారుడు నుంచి కొంత ధనం తీసుకున్నాను. ఇప్పుడు రెండవ కుమార్తెను కూడా అదే విధంగా ధనం తీసుకొని వివాహం చేద్దామని అనుకుంటున్నాను అంటూ సమాధానం చెప్పాడు రాజు. సువీరుడు చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోతాడు ముని. రాజా, నువ్వు చాలా మూర్ఖుడివి. కన్యను ధనానికి విక్రయించడం మహాపాపం. ఇప్పటికే ఆ తప్పు చేసి పాపాన్ని మూటగట్టుకున్నావు. మళ్ళీ రెండోసారి కూడా అదే పాపాన్ని చేయాలనుకుంటున్నావు. ఇది నీకు మరింత పాపాన్ని తీసుకువస్తుంది. కాబట్టి నా మాట విను. కన్య ద్రవ్యేన యో జీవే దశపత్రం సగచ్చతి దేవాన్ ఋషీన్ పితృన్ క్వాస్పి కన్యద్రవేణ తర్పయేత్ శాపం దస్యతి తే సర్వే జన్మ జన్మస్య పుత్రార్థం.
ఆడపిల్లను అమ్ముకోవటం ద్వారా వచ్చిన సొమ్ముతో జీవించేవాడు మరణించిన తర్వాత ఆసి పత్రం అనే నరకలోకంలో అనేక బాధలు అనుభవిస్తాడు. అలా సంపాదించిన సొమ్ముతో చేసే దేవ, ఋషి, పితృదేవత అర్చన ఎటువంటి ఫలితాన్ని నిలవ. అంతేకాకుండా నీ వల్ల నీ పితృదేవతలు కూడా వారు చేసుకున్న పుణ్యాన్ని పోగొట్టుకున్న వారు అవుతారు. వారు కూడా నరకాన్ని అనుభవిస్తారు. కన్యను అమ్ముకున్న వాడికి జన్మ జన్మలకు పుత్ర సంతానం కలగకూడదని శపిస్తారు. ఆడపిల్లల్ని అమ్ముకోవటమే జీవితంగా బతికేవారు ఖచ్చితంగా రౌరవ నరకానికి పోతారు. సర్వేషామేవ పాపనం ప్రాయచిత్తం విద్బుద్ధ కన్యా విక్రయశీలస్య ప్రాయచిత్తవ నా చతోది చోదితం. అన్ని రకాల పాపాలకు ఏదో ఒక ప్రాయచిత్తం ఉంది. కానీ కన్యాశుల్కం తీసుకోవడం వల్ల వచ్చే పాపాన్ని ఎటువంటి ప్రాయచిత్తాన్ని ఎటువంటి శాస్త్రంలో చెప్పలేదు. కాబట్టి సువీర మహారాజా, ప్రస్తుతం జరుగుతున్న కార్తీక మాసంలో నీ రెండో కుమార్తెను యోగుడైన పండితుడికి దానం చేయి. అందువల్ల నువ్వు గంగా మొదలైన అన్ని పుణ్యదాదులలో స్నానం చేసిన పుణ్య ఫలితాన్ని పొందుతావు. అంతేకాదు అశ్వమేధ యో మొదలైన యాగాలు చేసిన పుణ్యం కలుగుతుంది. మొదటి కుమార్తెను అమ్ముకున్న పాపం కూడా తొలగిపోతుంది అని ఆ ముని మహారాజుకు అనేక విధాలుగా నచ్చజెప్పాడు. ముని మాటల్ని సువీరుడు లెక్క చేయలేదు. పుట్టిన తర్వాత మనిషి ఈ శరీరంతో సుఖపడాలి. కంటికి కనిపించని ధర్మం కోసం ఎందుకు శరీరాన్ని కష్టపెట్టుకోవాలి? ఎందుకు సుఖాల్ని వదులుకోవాలి? దేహ సుఖాన్ని ఎందుకు త్యాగం చెయ్యాలి? ధనవంతులు సంపదలు కలిగిన వారికే సమాజంలో ఆదరణ లభిస్తుంది. నాకు ధనమే ప్రధానం. నా కుమార్తెను ధనానికి అమ్ముతాను. నేను అడిగిన ధనం ఇచ్చి వారికి నా కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాను. ఇందులో సందేహం లేదు అంటూ నిష్కారంగా తేల్చి చెప్పేశాడు. ఆ సమాధానం విన్న మునికి ముని ఆశ్చర్యపడి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభటులు వచ్చి అతన్ని నరకానికి తీసుకుపోతాడు. అక్కడ అసిపత్రం అనే నరక విభాగంలో అతన్ని ఉంచి అనేక విధాల శిక్షలు గుర్తి గురి చేస్తాడు. సువీరుడు పూర్వీకులైన శృతకీర్తి అనే రాజు చాలా పుణ్యవంతుడు. తన పుణ్యం చేత స్వర్గంలో సుఖాలు అనుభవిస్తుంటాడు. సువీరుడు చేసిన పాపాలకు అతడికి పుణ్యం కూడా తొలగిపోయి నరకానికి వెళ్ళాల్సి వచ్చి పరిస్థితి వచ్చి ఏర్పడుతుంది. యమభటులు వచ్చి అతని స్వర్గం నుంచి నరకాన్ని తీసుకువెళ్తారు. అక్కడ శృతకీర్తి యమధర్మరాజుతో, ధర్మమూర్తి, నేను ఏం ఒక్కరికి అపకారం చేయలేదు. కనీసం అటువంటి ఆలోచన కూడా చెయ్యలేదు. ఎన్నో ధర్మకార్యాలు చేశాను. అయినా నన్నెందుకు నరకానికి తీసుకుని వచ్చారంటూ ప్రశ్నించారు. యమధర్మరాజు అందుకు సమాధానం చెబుతూ, మహారాజా, నువ్వు పుణ్యాత్ముడవే, నీలో ఎటువంటి దోషం లేదు. కానీ నీ తర్వాతి తరానికి చెందిన సువీరుడు తన కుమార్తెను ధనానికి అమ్ముకున్నాడు. ఆ పాపం వల్ల నీ పుణ్యం కూడా నశించి నరకానికి వచ్చాడు అని చెబుతాడు. అయినా నీ మీద గౌరవంతో ఓ ఉపాయం చెబుతాను. నువ్వు కొద్ది రోజుల పాటు మానవుడిగా ఉండే అవకాశం కల్పిస్తాను. నువ్వు సువీరుడి భార్య దగ్గరకు వెళ్ళి ఆమె రెండవ కుమార్తెను దానం చేసేలా ప్రోత్సహిస్తూ, కన్యాదానం పుణ్యం వల్ల నీకు తిరిగి స్వర్గం లభిస్తుంది, సువీరుడు పాపం కూడా తొలగిపోతుందంటాడు. నా సరేనంటూ మానవ రూపంతో సువీరుడి భార్య రూపవతి ఉన్న ప్రాంతానికి చేరుకుంటాడు. శృతకీర్తి జరిగిన విషయమంతా ఆమెకు వివరించాడు. ఆమె కూడా తమ భర్త నరకంలో శిక్షలు అనుభవిస్తున్న విషయం తెలుసుకొని ఎంతో బాధపడింది. శృతకీర్తి చెప్పిన విధంగా తన కుమార్తె రెండవ కుమార్తెను దానం చేయటానికి ఒప్పుకుంటుంది. తగిన వరుడిని వెతికి సకల ఆభరణాలతో అలంకరించి శుభముహూర్తంలో రెండవ కుమార్తెను దానం చేస్తుంది రూపవతి. కన్యాదాన ఫలితంగా సువీరుడు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అతడి పూర్వీకులు కూడా పాప ఫలితాన్ని అనుభవించే పరిస్థితి నుంచి తప్పించుకుంటారు. శృతకీర్తి తిరిగి స్వర్గానికి చేరుకుంటాడు. జనక మహారాజా, కన్యాదానం వల్ల అన్ని పాపాలు నశిస్తాయి, అమితమైన పుణ్యం కలుగుతుంది. కన్యకు సంబంధించిన వివాహం విషయంలో మాట సహాయం చేసిన అనంతమైన పుణ్యం వస్తుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయాలని సంకల్పించి దీక్షగా ఆ పని పూర్తి చేసిన వాడికి విష్ణులోకం సిద్ధిస్తుంది. శక్తి ఉండి కూడా కన్యాదానం చేయని వాడు శాశ్వతంగా నరకలోకానికి చేరుకుంటాడు. కార్తీక వశిష్ఠుడు కన్యాదానం ఫలితంగా జనక మహారాజుకు వివరించాడు. ఇది స్కంద పురాణాంతర్గతంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పదమూడవ అధ్యాయం సమాప్తం. పదమూడవ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ.